నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోంచి ఒక ముఖ్యమైన శ్లోకం తీసుకుంటున్నాం. అధ్యాయం 4, శ్లోకం 20.
అవును.
మన శ్రోతలు పంపిన కొన్ని విశ్లేషణలు కూడా ఉన్నాయి దీని మీద. అసలు కర్మలు చేస్తూనే వాటి ఫలితాల మీద ఇంట్రెస్ట్ లేకుండా ఉండటం ఎలా? వినటానికి కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపిస్తుంది కదా?
నిజమే అనిపిస్తుంది. కాని ఇది కర్మయోగంలో చాలా కీలకమైన సూత్రం. ఇది మనం చేసే పని గురించే కాదు, మన లోపల మనసులో ఏముంది అనే దాని గురించన్నమాట. శ్లోకం సరిగ్గా ఇలా చెప్తోంది. త్యక్త్వా కర్మఫలాసంగం నిత్యతృప్తో నిరాశ్రయః కర్మణ్యభిప్రవృత్తోపి నైవ కించిత్ కరోతి సహ. దీంట్లో ఒక్కో పదం వెనుక ఉన్న భావమేంటో చూద్దాం.
సరే, మొదటిది తీసుకుందాం. త్యక్త్వా కర్మఫలాసంగం అంటే కర్మఫలాల పట్ల ఆసక్తి వదిలేయడం. పని చేయాలి, కాని ఆ వచ్చే రిజల్ట్ గురించి పట్టించుకోకూడదా? అదెలా కుదురుతుందసలా?
మంచి ప్రశ్న అడిగారు. ఇది పనిని ఏదో మొక్కుబడిగా చేయమని కాదు. పనిని చాలా శ్రద్ధగా, డెడికేషన్తో చేయాలి, తప్పకుండా. కాని ఆ పని పూర్తయ్యాక వచ్చే ఫలితం, అది లాభం కావచ్చు, నష్టం కావచ్చు, పొగడ్త కావచ్చు, విమర్శ కావచ్చు, దానిమీద మనసుని మరీ ఎక్కువగా లగ్నం చేయకూడదు. అంటే ఆ ఫలితం వస్తేనే నాకు ఆనందం అనే అటాచ్మెంట్ ఉండకూడదన్నమాట.
ఓ, అంటే?
ఉదాహరణకి ఒక డాక్టరున్నారు. ఆపరేషన్ చేయడం ఆయన డ్యూటీ. దాన్ని ఆయన బెస్ట్ ఇవ్వాలి.
అవును.
కాని పేషెంట్ కోలుకుంటాడా లేదా అన్నది అది చాలా వాటి మీద ఆధారపడి ఉంటుంది కదా. ఆ ఫలితం మీద టెన్షన్ పడకుండా దాన్ని యాక్సెప్ట్ చెయ్యగలగాలి ప్రశాంతంగా. ఆ అనాసక్తి అదే ముఖ్యం.
అర్థమైంది. అంటే పని మీద ఫోకస్ ఉండాలి, ఫలితం మీద కాదు. సరే, ఇక రెండోది నిత్యతృప్తో, ఎప్పుడూ సంతృప్తిగా ఉండటం. మరి ఫలితం మనకు నచ్చినట్టు రానప్పుడు కూడా ఎలా సాధ్యం ఆ సంతృప్తి?
ఇక్కడే ఉంది అసలు విషయం. ఈ సంతృప్తి అనేది బయట పరిస్థితుల మీద ఆధారపడదు. ఎప్పుడైతే మనం ఆ ఫలితం మీద ఆశ పెట్టుకోమో, అప్పుడు గెలుపోటములు మనల్ని మరీ అంతగా కదిలించలేవు. మనశ్శాంతి దెబ్బతినదు. ఈ సంతృప్తి మన లోపల్నుంచొస్తుంది. నా పని నేను సరిగ్గా చేశాను అన్న తృప్తి అది.
ఓకే.
కాబట్టి ఇది బయట ఏదో జరిగితే వచ్చే తాత్కాలిక సంతోషం కాదు. అది లోపల స్థిరంగా ఉండే ఒక శాంతి అన్నమాట.
అంటే ఆ ఫలాసక్తి లేకపోవడమే దీనికి బేస్ అన్నమాట. సరే, మరి ఆ తర్వాత నిరాశ్రయ, దేనిమీద ఆధారపడనివాడు. అంటే డబ్బు విషయంలోనా లేక వేరే అర్థం ఉందా?
డబ్బు ఒక భాగమే, కాని అంతకన్నా ఎక్కువ. ఇది మానసికంగా, ఎమోషనల్గా కూడా. ఇతరుల అప్రూవల్ కోసం, పొగడ్తల కోసం, లేక బయట వస్తువుల మీద ఆధారపడకుండా ఉండటం.
అలాగా.
తన ఆనందం తనలోనే ఉంది, తన బలం తనలోనే ఉంది అని తెలుసుకోవటం. ఆత్మస్థిరత్వం. బయట ప్రపంచం నుంచి ఏదీ ఆశించకుండా తనలో తాను సంపూర్ణంగా ఉండటం. అదే నిరాశ్రయత్వం.
ఓకే.
ఇది చాలా లోతైన విషయం. ఇప్పుడు ఆ చివరి భాగం, ఇదే కొంచెం కన్ఫ్యూజ్ చేస్తుంది నన్ను. కర్మణ్యభి ప్రవృత్తోపి నైవ కించిత్ కరోతి సహా. అంటే పనుల్లో పూర్తిగా మునిగి ఉన్నా కూడా అతను ఏమీ చేయనట్టే లెక్క. ఒక మనిషి బోలెడు పనులు చేస్తూ కూడా ఏమీ చేయలేదు అని ఎలా అంటారు?
హా, ఇక్కడే గీతా ఫిలాసఫీ కనిపిస్తుంది. బయటకు చూస్తే అతను పనులు చేస్తున్నాడు, కష్టపడుతున్నాడు, నిజమే.
అవును.
కానీ ఆధ్యాత్మికంగా చూస్తే అతను నేను చేస్తున్నాను అనే అహంకారం లేకుండా, ఆ పని ఫలితం మీద ఏ కోరిక లేకుండా చేస్తాడు.
అహంకారం, కోరిక లేకుండా.
అవును. మనల్ని బంధించేది మనం చేసే పని కాదు. ఆ పని పట్ల మనకున్న అటాచ్మెంట్, నేను చేశాను అనే అహం, అవే మనల్ని బంధిస్తాయి. ఆ కర్మఫలాన్ని సృష్టిస్తాయి.
ఓ.
ఎప్పుడైతే ఈ రెండూ లేకుండా పనిచేస్తామో అప్పుడు ఆ కర్మ మనకు అంటదు, కొత్త సంస్కారాలు ఏర్పడవు, బంధం ఉండదు. అందుకే ఆధ్యాత్మికంగా అతను అన్ని పనులు చేసినా ఏమీ చెయ్యనట్లే లెక్క. చేసిన కర్మఫలితం అతన్ని బంధించదు కాబట్టి.
అద్భుతం. అంటే ఇది పూర్తిగా మైండ్ సెట్ మార్చుకోవడం అన్నమాట. పనిని నిబద్ధతతో చెయ్యాలి, కాని ఆ నేను, నాకు కావాలి అనే భావనలు ఉండకూడదు. ఈ మూడు, ఫలాసక్తి వదలడం, నిత్య సంతృప్తి, నిరాశ్రయత్వం, ఇవన్నీ కలిస్తేనే ఆ స్థితి వస్తుంది.
సరిగ్గా చెప్పారు. ఈ మూడు లక్షణాల కలయికతో చేసే కర్మ అది బంధించని కర్మగా, అంటే అకర్మగా మారుతుంది. అదే నిష్కామకర్మ, జ్ఞానంతో చేసే పని. ఆ పని వల్ల అతనికి బంధం ఉండదు, కాని లోకానికి మేలు జరుగుతుంది.
వర్తిస్తాం. వాటిలో ఫలితం ఏమవుతుందో అని ఆందోళన పడకుండా కేవలం నా కర్తవ్యమిది అని పూర్తి శ్రద్ధతో ఎన్ని పనులు చేయగలుగుతున్నాం?
మంచి ప్రశ్న.
ఈ ఆలోచనతో ఈనాటి మన సంభాషణను ఇక్కడ ముగిద్దాం. అంటే ఒకవైపు టెక్నాలజీ, మరోవైపు ఆధ్యాత్మికత ఎలా కలుపుతున్నారో చూద్దాం. ముందుగా IT training సంగతేంటి?
వీళ్ళు ఉచిత IT శిక్షణ అందిస్తున్నట్టు తెలుస్తోంది. అదే మెయిన్ పాయింట్ అనుకుంటా.
ఉచితంగానా? అది చాలా బావుంది కదా. మరి ఏ ఏ రంగాల్లో ఇస్తున్నారు ఈ శిక్షణ?
లిస్ట్ కొంచెం పెద్దగానే ఉంది. ముఖ్యంగా ఇప్పుడు బాగా డిమాండ్ ఉన్నవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అంటే ఏఐ.
ఏఐలో కూడా స్పెసిఫిక్గా ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. జనరేటివ్ ఏఐ, ఏఐ ఏజెంట్లు, ఏజెంటిక్ ఏఐ డెవలప్మెంట్, ఇవన్నీ కొత్తవి కదా. వీటితో పాటు data science, cloud computing, cyber security.
Okay, అంటే లేటెస్ట్ టెక్నాలజీస్ అన్నీ కవర్ చేస్తున్నారన్నమాట.
అంతేకాదు, business analyst, scrum master, Salesforce admin, software testing ఇలాంటి రోల్స్కి కూడా ట్రైనింగ్ ఉంది.
కమ్యూనికేషన్ స్కిల్స్, బిజినెస్ స్కిల్స్ గురించి కూడా మెన్షన్ చేశారు.
స్టార్టప్ల మీద కూడా కోర్సులున్నాయా?
అవును, ఆల్ రౌండ్ డెవలప్మెంట్ లాగా ప్లాన్ చేసినట్టున్నారు. అంటే టెక్నికల్ స్కిల్స్తో పాటు సాఫ్ట్ స్కిల్స్, బిజినెస్ నాలెడ్జ్ కూడా అన్మాట.
దీని వెనుక ఉద్దేశం ఏమై ఉంటుందంటారు?
సహజంగానే IT మార్కెట్లో ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది కదా. సో ఆ స్కిల్స్ నేర్పించి ఉద్యోగ అవకాశాలు పెంచడం, లేదంటే కెరియర్ మారాలనుకునే వాళ్ళకి హెల్ప్ చేయడం, లేదా ఉన్న స్కిల్స్ని అప్డేట్ చేసుకోవడానికి కూడా. బిగినర్స్ నుంచి ఎక్స్పర్ట్స్ దాకా అందరికీ ఉపయోగపడేలా ఉండాలనేది వాళ్ళ ప్లానేమో.
సరే, ఇది IT శిక్షణ గురించి. ఇక రెండోది ఆ భగవద్గీత పాడ్కాస్ట్. అదే కొంచెం ఆశ్చర్యంగా ఉంది. భగవద్గీత సత్యయోగ.
అవును, 2020లో మొదలుపెట్టారట ఈ పాడ్కాస్ట్. దీని వెనుక ఒక స్టోరీ కూడా చెబుతున్నారు.
స్టోరీ అంటే?
అంటే ఆ పాడ్కాస్ట్ సృష్టికర్తకు శ్రీ మహావిష్ణువు నుంచి ఆదేశం అందిందని. ఆ కారణంగానే ఈ విశ్లేషణ చేస్తున్నట్లుగా సమాచారంలో ఉంది.
ఓ, అలాగా. ఇది చాలా విలక్షణంగా ఉంది. మరి ఎవరు చేస్తున్నారు ఈ విశ్లేషణ?
భావిన్ మరియు సోనా అని ఇద్దరు పేర్లు ఉన్నాయి. వాళ్ళు విశ్లేషిస్తున్నారట.
వాళ్ళ అప్రోచ్ ఎలా ఉంటుందంటున్నారు? ఏదైనా ప్రత్యేకత ఉందా?
వాళ్ళు వృత్తిపరమైన గురువు శైలి, అంటే ఒక ప్రొఫెషనల్ గురువు స్టైల్ ఫాలో అవుతున్నారని ఉంది. అంటే చాలా క్లియర్గా, పాజిటివ్గా, ఒక ఎక్స్పర్ట్ చెప్పినట్టు ఉంటుందన్నమాట.
సరే, ఈ IT training గురించి గానీ, భగవద్గీత పాడ్కాస్ట్ గురించి గానీ ఇంకా తెలుసుకోవాలంటే ఎలా? కాంటాక్ట్ డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. యుఎస్ఏ నంబర్ ఇచ్చారు, +1 929 451 0615. India number కూడా ఉంది, +91 95509 49947.
వెబ్సైట్ కూడా ఉందనుకుంటా.
ఆ, ఉంది. అదే ముఖ్యం. https://techeduhub.com. ఈ వెబ్సైట్ అడ్రస్ చాలాసార్లు ప్రస్తావించారు.
ఓకే, techeduhub.com.
అవును, అక్కడ ఇంకా ఎక్కువ వివరాలు దొరకొచ్చేమో.
మొత్తానికి టెక్ ఎడు హబ్ అనేది ఒకవైపు hitech skills, AI, data science లాంటివి, మరోవైపు భగవద్గీత లాంటి ప్రాచీన జ్ఞానం, రెండిట్నీ ఒకే చోట చేర్చటం అనేది మనం చూస్తున్నాం.
నిజమే, ఇది చాలా యునీక్ కాంబినేషన్.
ఇది మనల్ని ఆలోచింపజేస్తోంది కదా. అంటే ఈ ఆధునిక టెక్నాలజీ యుగంలో రాణించడానికి కావలసిన స్కిల్స్ నేర్చుకుంటూనే జీవితానికి ఒక అర్థాన్ని, మార్గాన్నిచ్చే సనాతన జ్ఞానాన్ని కూడా తెలుసుకోవడం. ఈ రెండిట్నీ వాళ్ళు ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
అవును, టెక్నికల్ నాలెడ్జ్కి స్పిరిచువల్ అండర్స్టాండింగ్కి మధ్య ఏదైనా సంబంధం ఉందా? ఒకటి ఇంకొక దానికి ఎలా ఉపయోగపడుతుంది? ఈ ప్రశ్నలొస్తాయి సహజంగా.
దీని గురించి మనం ఇంకాస్త ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రెండిటినీ సమన్వయం వాళ్ళు ఎలా సాధిస్తున్నారో తెలుసుకోవడం ఆసక్తికరంగా ఉంటుంది.
ఖచ్చితంగా. ఈరోజు మన పరిశీలనలో తెలిసిన విషయాలు ఇవి. వాళ్ళ వెబ్సైట్ మళ్ళీ ఒకసారి చెప్తాను, https://techeduhub.com.
సరే, టెక్ ఎడ్యుహబ్ గురించి ఈ వివరాలందించినందుకు ధన్యవాదాలు.
techeduhub.com. Online కార్యక్రమం విన్నందుకు శ్రోతలకు కూడా ధన్యవాదాలు.